జెకర్యా గ్రంథము 4 అధ్యాయము. నాతో మాట్లాడుచున్న దూత తిరిగి వచ్చి నిద్రపోయిన ఒకని లేపినట్లు నన్ను లేపి, నీకు ఏమి కనబడుచున్నదని అడుగగా, నేను సువర్ణమైన దీపస్తంభమును, దానిమీద ఒక ప్రమిదయు, దీపస్తంభమునకు 7 దీపములు, దీపమునకు ఏడేసి గొట్టములు కనబడుచున్నవి. మరియు 2 ఒలివ చెట్లు దీపస్తంభమునకు కుడి పక్కన ఒకటియు ఎడమ ప్రక్కన ఒకటియు కనబడుచున్నవని చెప్పి, నా ఏలినవాడా, ఇదేమిటని నాతో మాట్లాడుచున్న దూతనడిగి తిని. నాతో మాట్లాడుచున్న దూత ఇదేమిటో నీకు తెలియదా అని నన్ను అడుగగా, నేను నా ఏలినవాడా, నాకు తెలియదంటిని. అప్పుడతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు? నీవు చదును భూమి వగుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయి తీసుకుని పెట్టించును. యెహోవా వాక్కు మరలా నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, జెరుబ్బాబెలు చేతులు ఈ మందిరపు పునాది వేసియున్నవి, అతని చేతులు ముగించును. అప్పుడు సైన్యములకు అధిపతియగు యెహోవా నన్ను మీ యొద్దకు పంపించి ఉన్నాడని, కార్యములు అల్పములైయున్న కాలమును తృణీకరించిన వాడెవడు? లోకమంతటను సంచారము చేయు యెహోవా యొక్క 7 నేత్రములు జెరుబ్బాబెలు చేతులు గుండు నూలుండుట చూచి సంతోషించును. దీపస్తంభమునకు ఇరుపక్కలా ఉండు ఈ 2 ఒలివ చెట్టులేమిటనియు, 2 బంగారపు కొమ్ముల నుండి సువర్ణమైన తైలమును కృమ్మరించు
ఒలివ చెట్లకున్న రెండు కొమ్ములును ఏమిటని నేనతన్ని అడుగగా,
అతడు నాతో అని నీకు తెలియదా అనెను. నా ఏలినవాడా, నాకు తెలియదని నేననగా, అతడు మీరిద్దరూ సర్వలోకనాథుడగు యెహోవా ఎదుట నిలువబడుచు తైలమును పోయువారై ఉన్నారనెను. ఆమేన్.